ప్రధానంగా దాదాపు ఏడు నెలల నుంచి పదహైదవ ఆర్థిక సంఘం నిధులు కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చినా రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయలేదు. ఇతర పథకాలకు మళ్లించింది. అమ్మఒడికి మళ్లించిందా, ఇంకొక పథకం మళ్లించిందా తెలీదు. కానీ ఈరోజు గ్రామాల పరిస్థితి ఎట్లుందంటే, డ్రైనేజీలు పూడికలు తీయాలంటే స్వచ్ఛ భారత్ కార్మికులు పనిచేస్తున్నారు. వాళ్ళకి ఏడు ఎనిమిది నెలల నుంచి జీతాలు లేవు. అక్కడ ఏం పని చేయాలన్నా డబ్బులు లేవు. ఆఖరికి స్టాంప్ డ్యూటీ రిజిస్ట్రేషన్లు జరిగితే సెస్సులు వస్తాయి, అవి కూడా ఇంతవరకు విడుదల చేయడం లే. కనీసం రాష్ట్ర ప్రభుత్వము రాష్ట్ర ఆర్థిక సంఘం నిధులు గతంలో విడుదల చేసేది ఒక పదహైదు సంవత్సరాల క్రితం. ఇప్పుడు నయా పైసా విడుదల చేయకుండా అరకర వచ్చేటువంటి నిధులను కూడా ఈరోజు దారి మళ్లించడం వల్ల గ్రామాభివృద్ధులంతా కూడా కుంటుపడిపోయినాయి, అభివృద్ధి జరగడంలే. ఈరోజు సర్పంచులు అప్పులు చేసి ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు. వాళ్ళంతా అప్పుల పాలై ఈరోజు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి వచ్చింది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఉన్న డబ్బులనల్లా కరెంటు బిల్లుకు జమ చేశాడని ఆయన అధికారంలోకి దించినాము. మరి ఇప్పుడు chandrababu naidu వచ్చి ఈ chandrababu naidu కూడా దించాల్సిన పరిస్థితి ఏర్పడింది మాకు. ఇప్పటికైనా ఆ దించుకోకుండా ఉండాలంటే తక్షణంగా ఆ నిధు నిధులు విడుదల చేసి గ్రామాభివృద్ధికి పాటుపడాలని మా ముఖ్యమంత్రి chandrababu naiduని, pawan kalyan గారిని కోరుతున్నాము.
అంటే గ్రామాభివృద్ధికి సంబంధించినటువంటి మంత్రి శాఖ మంత్రి pawan kalyan గారు ఏం స్పందించలేదా?
pawan kalyan గారు నిద్రపోతున్నారు.
ఆ.
నిద్రపోయే వాళ్ళకి మేము ఏం చెప్తాము?
ఆ.
లేచిన వాళ్ళకి అది చెప్పొచ్చు.
అంటే పంచాయతీరాజ్ శాఖ మంత్రి ఆయనే.
ఆయన ఇంకా అటర్ ఫ్లాపు, విఫలమైనాడు.
ఆ. ఆ.
ఇంకా ఆయన సినిమాలు తీస్తున్నాడు. ఇంకా ఇక దీంట్లో ఏం పని చేస్తాడు ఆయన?
అంటే గ్రామాల్లో ఏ ఏం అభివృద్ధి జరుగుతుంది ఏంటి చెప్ప అడగట్లేదా?
అడుగుతున్నాము, కానీ నిధులు రావడంలే.
ఆ.
అధికారుల దృష్టికి తీసుకొని పోతున్నాము.
pawan kalyan గారు. ఆ.
pawan kalyan దగ్గర పోయినారు మా సర్పంచ్ నాయకులు, సర్పంచ్ సంఘం నాయకులు, ముఖ్యమంత్రి దగ్గర కలిసినారు, మాటలు చెప్తున్నారు.
ఆ.
కానీ ఎన్నికల ముందు అనేక హామీలు ఇచ్చినారు, వాగ్దానాలు చేసినారు. ఖచ్చితంగా మేము అధికారంలోకి వచ్చి సర్పంచ్లు ఇబ్బంది పెట్టము, సకాలంలో నిధులు విడుదల చేస్తాము, మీకు ఏం అన్యాయం జరిగినేమో సర్పంచ్ వేతనాలు పెంచుతాము, అన్ని రకాల మాయ మాటలు చెప్పినారు.
అవును.
ఏరు దాటినాక అదేం సామెత ఉంది కదా, ఆ రకంగా ఈరోజు మరి మన పాలకులు, ప్రత్యేకంగా కూటమి నాయకులు సర్పంచుల్ని మోసం చేస్తున్నారు.
ఆ. గతంలో మీరు చూసే ఉంటారు, జగన్మోహన్ రెడ్డి గారు సచివాలయం ద్వారా ప్ర- పంచాయతీరాజ్ శాఖను కుంటుపరిచారని చెప్పారు. మరి ఇప్పుడు ఇప్పుడేం చేస్తున్నారు అంటారు?
ఇప్పుడు ఆయన పొయ్యిలోకి వేసినాడు, ఈయన పోయిన పెనంలోకి వేసినాడు. ఏవో ఇద్దరు ఒకటే, జగన్మోహన్ రెడ్డి ఒకటే, chandrababu naidu ఒకటే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గతంలో సచివాలయాలు కట్టి సర్పంచులు నిర్వీర్యం చేస్తామని మేమంతా చాలామంది రాజీనామా చేసినాము. కానీ కూటమి వాళ్ళు ఏం చెప్పినారు, మాకు ఓట్లేయండి, ఖచ్చితంగా మేము న్యాయం చేస్తామన్నారు. ఇప్పుడు సంవత్సరం అయింది, ఏం న్యాయం చేయలే. ఒకసారి ఒకటి విడుదల చేసినారు, ఆ తర్వాత ఏం నయా పైస విడుదల చేయలే. ఇప్పుడు గ్రామాల్లో స్వచ్ఛ భారత్ కార్మికులకు జీతాలు ఇవ్వమంటారు, వాళ్ళతో పని చేయించమంటారు, షెడ్లు నిర్మించినారు, చెత్త నుంచి సంపద సృష్టిస్తామంటారు, ఆ చెత్త షెడ్లు ఏర్పాటు చేసినారు, ఆ షెడ్లు మీరే నిర్వహించండి అని సెక్రటరీలు మాకు ఒత్తిడి పెడుతున్నారు సర్పంచులకి. మేమేదో చేయలేకపోతున్నాము, తప్పించుకొని తిరుగుతున్నాం ప్రజల నుంచి.
ఏమాత్రం నిధులు విడుదల కాకపోవడం వల్ల ఈరోజు సర్పంచులు అప్పుల పాలై ఈరోజు దివాళా తీస్తున్నారు. గత్యంతరం లేని పరిస్థితుల్లో ఈరోజు ఇక్కడ విజయవాడకు వచ్చి ఇక్కడ కమిషనర్ దృష్టికి తీసుకుపోయి కనీసము కనకరిస్తారేమని మేము ఆలోచన చేసి ఈరోజు అందరూ ఇక్కడ ఆయనతో అడుగుతున్నాము. లేని పక్షంలో పెద్ద ఎత్తున కలెక్టర్ ఆఫీసుల ముందు కూడా ఆందోళన చేస్తాము. ఖచ్చితంగా మా నిధులు సాధించే వరకు ఈ కూటమి ప్రభుత్వాన్ని వదిలే ప్రసక్తే లేదు.
మీరు ఎలాంటి డిమాండ్లు చేస్తున్నారు? అసలు మీకు ఏం జరిగింది? అన్యాయం, ఎలాంటి అన్యాయం జరిగింది కూటమి ప్రభుత్వం?
మాకు నిధులు లేక చాలా గ్రామంలో ఇబ్బంది పడుతున్నాం మేము. ఇప్పటికీ రెండు తూర్ల నిధులు వేయక మేము అక్కడ ఊర్లోన తాగనీళ్ళకి ఇబ్బంది ఉంది. పైప్ లైన్లు వేసినాము, డ్రైనేజీలు వేసినాము, రోడ్లు వేసినాము, మా నిధులు వస్తుండవని. కానీ ఆ నిధులు రాక తల్లి వందనంకు మా నిధులను వాడుకొని మాకు చాలా ఇబ్బంది పెట్టినాడు. జనాలుతో మేము ఇబ్బంది పడలేక మేము సొంత డబ్బులతో ఖర్చు పెట్టి మేము అక్కడ పైప్ లైన్లు వేసినాము. మరి
మరి ఏమంటున్నారు అధికారులు? మాటలు
ఏమంటున్నారు ఇంతవరకు అని ఏమి మమ్మల్ని స్పందించలేదు కదా. లోపలికి కమిషనర్ సార్ దగ్గర మాట్లాడతామన్నా కానీ లోపలికి స్పందించలేదు. ఇంకా
ఓకే, మీరు ప్రధాన డిమాండ్లు పంచాయతీరాజ్ శాఖ మంత్రి అయినటువంటి pawan kalyan గారు మాట్లాడుతున్నారు వీటి మీద?
ఏం దాని గురించి మాట్లాడేవాడు అసలు. ఇంతకు ఫస్ట్లోనైతే అది చేస్తాం ఇది చేస్తామని చాలా మాటలు చెప్పినాడు కానీ పని అంటే చేయలేదు. మాటలతోనే వెళ్ళిపోయినాడు కానీ పనితనం చూపలేదు. ఫస్ట్లోనే మాత్రం అది ఒకసారి వేసినాడు, అంత తప్ప ఏమీ చేయలేదు.
అసలు గ్రామాభివృద్ధి శాఖ మంత్రి పంచ pawan kalyan గారు ఏం మాట్లాడుతున్నారు?
ఏం మాట్లాడు ఆయన, ఏం మాట్లాడు ఇప్పుడు ఆ గురించి.
ఫస్ట్ ఆయన గెలుస్తానే చెప్పినాడు.
ఫస్ట్లోన సర్పంచ్లు గౌరవత్వం పదివేలు అనే అంతా ఆశ చెప్పి నిరాశలు చేసినాడు అంతే.
అసలు మోసం అది.
ఏం దాని గురించి ఇప్పుడు ఆయన చెప్పుడు. ఆయన ఏమో సినిమా అనుకున్నాడు, సినిమాలోక ఫస్ట్లో డబ్బింగ్ చేసినాడు కానీ సినిమా కాదు ఇది రాజకీయం. డబ్బు వేసి పనితనం చూపితేనే ప్రజలు నమ్ముతున్నారు. అది నెంబర్
ఇప్పుడు మీరు చూస్తున్నారు రాబోయే రోజుల్లో కూడా ఇలా జరిగితే కనుక ఇప్పుడు గ్రామ స్థాయిలో ఎలా ఉండబోద్ది అంటారు? ఒకవేళ మళ్ళీ పంచాయతీ ఎలక్షన్ జరిగితే?
ఖచ్చితంగా మా వైసీపీ ప్రభుత్వం వస్తుండదు. జనాలు అంత ఈజీగా లేదు. ఇంతకుముందు మా జగన్మోహన్ రెడ్డి వాలంటీర్ల వ్యవస్థ పెట్టి కాసి ఎట్లా గోపులేసినాడు. ఇప్పుడు మా సర్పంచ్లు అంటే తమాషా కదా ఆయనకి గౌరవంలో. ఓ ఎమ్మెల్యే ఒక్క ఊర్లో పోతే ఒక్క ఊర్లో మెజార్టీ వచ్చి గెలుస్తాడు. ఆయన ధైర్యం కాదు. ఊర్లోనే గ్రామంలో గెలాలంటే తమాషా కాదు నీకు. ముగ్గురు నలుగురు పోటీ చేస్తుంటారు, దాంట్లోనే వ్యక్తిని చూసి చేస్తుంటారు. ఇప్పుడు జనాలు కానీ అంత ఈజీగా లేదు.
ఓకే, ఇప్పుడు స్థానిక ఎలక్షన్ జరిగితే ఎలా ఉంటుంది అంటారు?
ఇప్పుడు మేము మా సర్పంచ్లవే ఎక్కువ వస్తున్నారు, వైసీపీ వస్తున్నారు.
చూస్తున్న ప్రధాన డిమాండ్లు ఏమనుకుంటున్నారు? అసలు మీకు ఎలాంటి అన్యాయం జరిగింది కూటమి ప్రభుత్వం వచ్చినాక?
ఈ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ గత ఏడు నెలల క్రితం సెంట్రల్ గవర్నమెంట్ పన్నెండు పదకొండు వందల ఇరవై ఒక్క కోట్లు రిలీజ్ చేసింది. ఈ కూటమి ప్రభుత్వం మా పంచాయతీ డబ్బు నిధులను రిలీజ్ చేయకుండా కాలయాపన చేస్తుంది. కారణం ఏమంటే వైసీపీ సర్పంచులు ఎక్కువ ఉన్నారు, వీటన్నిటినీ కూటమి ప్రభుత్వం సొంతం తీసుకొని తర్వాత నెక్స్ట్ ఏదో విధంగా దీన్ని మభ్యపెట్టి మమ్మల్ని మభ్యపెట్టి ప్రభుత్వ సంక్షేమాలకు వాడుకుంటుంది. ఇది పద్ధతైన చర్య కాదు. chandrababu naidu గారు మేమందరూ కూడా ఒకసారి ధర్నా కార్యక్రమం జరిగినప్పుడు గత ప్రభుత్వంలో కూడా ఆయన పది డిమాండ్ పది దీనికి సంబంధించిన పది విషయాలు మాకు చెప్పినాడు. పది సర్పంచులకు పదివేల జీతం ఇస్తామంటూ మీకు ప్రోటోకాల్ ప్రకటిస్తాము, మీ నిధుల్ని ఎట్టి పరిస్థితుల్లో మీ డైరెక్ట్గా మీ అకౌంట్స్కి జమ చేస్తాము, వీటన్నిటికీ హామీ కూడా ఇచ్చినాడు ఆయన. నా ప్రభుత్వం చూడండి అని. మేము కూడా మభ్యపడి కొంతమంది సర్పంచులు కానీ కార్యకర్తలు కానీ మభ్యపడి వైసీపీని పోగొట్టుకోవడం మా దురదృష్టకరం. గత ప్రభుత్వంలో వాళ్ళు నిర్లక్ష్యం చేయడం వల్ల వాళ్ళకు కూడా పరిపాలనలో ఇబ్బంది కలిగింది. ఈయన కూడా ఇట్లే చేసుకుంటే రేపు స్థానిక సంస్థల్లో సర్పంచులు కానీ ప్రజలు కూడా తెలియజేస్తారు ఏంటి ప్రభుత్వం అనే పరిస్థితి తెలియజేస్తారు.
ఓకే, అంటే అసలు దీనికి సంబంధించినటువంటి పంచాయతీ శాఖ మంత్రి అయినటువంటి pawan kalyan గారు ఏం మాట్లాడతలేదా?
pawan kalyan గారు ఆయన అయినప్పుడు మేమేదో సంతోషపడినాము, రాజ్యాంగబద్ధంగా డెబ్బై మూడో అధికారాన్ని మాకు ప్రకటిస్తారనుకున్నాము. అదే కాదు ఈయన pawan kalyan గారు pawan kalyan గారు మా నిధులు మాకు ఇస్తానని ఏర్పాటు చేసి ఫస్ట్లో ఎక్కడ ఉన్న కేరళ ఉన్న అధికారిని తీసుకొని వచ్చి ఇక్కడికి వేసి ఆయన కూడా మభ్యపెట్టిన లాస్ట్ కమిషనర్ని. ఆయనకి తగు కాదు pawan kalyan గారికి. ఆయన ఏదో సినిమా అనే పరిస్థితిలో ఉన్నాడు తప్ప ఈ పరిపాలన పరిస్థితిలో లేడు. ఎక్కిన రెండు నెలలు మూడు నెలలు పరిపాలన మీద ఉన్నాడు. తర్వాత పంచాయతీల మీద కానీ సర్పంచుల మీద కానీ అవగాహన లేని పరిస్థితిలో ఉన్నాడు ఆయన.
అసలు ఏం మాట్లాడతలేదా?
ఏమి దీని మీద కామెంటే చేయడం లేదు ఆయన pawan kalyan గారు.
ఆయన దృష్టి తీసుకెళ్లారా ఇట్లా జరుగుతుంది మాకు అన్యాయం?
ఆయన దృష్టికి మా అధ్యక్షులైన వారు పాపారావు గారు మరియు రాజేంద్ర ప్రసాద్ గారు వీళ్ళందరూ కూడా ఆయన దృష్టికి చంద్రబాబు దృష్టికి తీసుకుపోయినారు. కానీ వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో మా మీద ఉపేక్షించడమే లేదు, వాళ్ళకి అర్థం కావడం లేదు పరిస్థితి. ఇట్లే జరిగితే ఈ ఎనిమిది నెలలు కూడా జరగ మా మా కాలపరిమితి ఎనిమిది నెలలు కూడా మేము సర్పంచులు కూడా బాయ్కాట్ చేస్తాం. పల్లెటూర్లలో కసులు ఊడ్చేది కానీ డ్రైనేజ్ వ్యవస్థలు కానీ మేము కూడా వదిలేస్తాం. ఏ కారణం ఏమంటే అది ఈ కూటమి ప్రభుత్వం మీద మేము కూడా చెప్పాల్సి వస్తుందని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
మరి
మేము కూడా అక్కడ కూడా ధర్నాలు చేయాల్సి వస్తుందని తెలియజేసుకుంటున్నాం.
రాబోయే రోజుల్లో కూడా స్థానిక సంస్థల ఎలక్షన్ జరిగిపోతున్నాయి కదా, దీని మీద మీరు ఎలా ప్రత్యామ్నాయం చేస్తారు?
స్థానిక సమస్యల ఎలక్షన్ అనేవి ఇండివిజువల్ వ్యక్తిగతమైన విషయం, పార్టీ సింబల్ కాదు అవి. వ్యక్తిగతంగా మంచి వ్యక్తులుగా మాత్రమే ఎన్నుకుంటారు. ఆ మంచితనాన్ని కూడా వీళ్ళు చేసిన పనికి మేము పోగొట్టుకుంటున్నాం. గ్రామీణ ప్రాంతాల్లో చాలామంది సర్పంచులు సఫర్ అయిపోయి అప్పులు చేసుకుని సమస్యలు చాలామంది ఉన్నారు. మేము అక్కడ చెప్పుకోలేక పరిస్థితులు ప్రజలకి, ఇక్కడ ప్రభుత్వానికి చెప్పుకోలేక మధ్యలో సర్పంచులందరూ నలిగిపోతున్నాం.
గతంలో మీరు చూస్తూ ఉంటారు సచివాలయం వ్యవస్థను కాదు ఇప్పుడు పంచాయతీ శాఖ మంత్రి పంచాయతీ రాజ్ అనే బలోపేతం చేస్తామని చెప్పి chandrababu naidu దాని దాని దిశలోకి వెళ్తున్నారు లేకపోతే?
ఏం దాని దిశగా వెళ్ళడం లే. ఆయన మభ్య పెడతాడు, అన్ని మాటలు చెప్తున్నాడు మాకు. ఈ ఫ్రీ బస్సు ఈ బస్సు వీటికి ఇచ్చే బదులు మా నిధులు మాకు ఇస్తే గౌరవంగా ఉంటుంది ఆయనకు కూడా. డెబ్బై ఐదు సంవత్సరాల వ్యక్తి ఆయన నాలుగు సార్లు రిజైన్ చేశానంట, నలభై ఏళ్ళు పరిపాలన చేసినాడు. ఆయన చరిత్రలో సర్పంచులను ఎప్పుడు విస్మరించేది లేదు. కానీ ఇప్పుడు మాత్రం ఎందుకో వ్యక్తిగతంగా సర్పంచ్ మీద కక్ష కట్టినట్లు కనపడుతుంది మాకు.
సార్ మీరు చూస్తున్నారు అసలు రాబోయే రోజుల్లో కూడా మీరు ఎలా ముందుకు వెళ్ళబోతారు? ఈ హాల్ ప్రత్యామ్నాయం కన జరగకపోతే?
ఇక మేము మేము చేయాల్సిన పని ఏముంది, మా మా పంచాయతీలో బాయ్కాట్ చేయలేము మేము. కసు ఉడసనీయకూడదు, వేరే వ్యవహారాలు ఏం చేయనీయకూడదు. కేవలం ఏమంటే ప్రభుత్వం నిధులు లేదనే మాట తెలియజేస్తే అప్పుడు తెలియపడుతుంది వాళ్ళకంతే. అంతవరకు మేమేం చేయలేము ఇంకా.